పరిశుద్ధ గ్రంథంలో ఒక చిన్న వచనాన్ని మనం ధ్యానం చేద్దాం. సామెతల గ్రంథము 28వ అధ్యాయము 20వ వచనం, ఒక వచనాన్ని మనం ధ్యానం చేద్దాం. నమ్మకమైన వానికి దీవెనలు మెండుగా కలుగును. దేవునికి స్తోత్ర. నమ్మకమైన వానికి దీవెనలు మెండుగా కలుగును. నమ్మకం దేని విషయంలో నమ్మకం? లోక విషయంలో నమ్మకమా? ఆస్తి విషయంలో నమ్మకమా? దేని విషయంలో నమ్మకం కలిగి మనం ఉంటున్నాం? ఈ లోకములో దేని విషయంలో నమ్మకం కలిగి ఉన్నా గాని మెండైన దీవెనలు దేవుని యొద్ద నుండి రా. దేవుని యందు నమ్మిక ఉంచిన వారు దేవుని యొక్క ఆశీర్వాదాలతోనూ దేవుని యొక్క దీవెనలతోనూ నమ్మకమైన వానికి దీవెనలు మెండుగా కలుగు చేయునని దేవుడు తన పరిశుద్ధ లేఖనాల్లో చక్కగా పొందుపరచబడి ఉన్నాయి. దేవుని యందు నమ్మకము, విశ్వాసము, నిరీక్షణ కలిగి మనం ఉన్నప్పుడు, మన కుటుంబాలను, మన బిడ్డలను దైవికంగా కొనసాగినప్పుడు ఆ నమ్మకమైన కుటుంబాన్ని, ఆ నమ్మకమైన దేవుని బిడ్డలను దేవుడు తప్పక ఆశీర్వదించి అభివృద్ధి పరచునుగాక. ఆమేన్.